ప్రెసిడెంట్ గారి కుటుంబానికి వారికి నా ప్రత్యేకమైన హృదయపూర్వక వందనాలు. మీ అందరినీ దేవుడు దీవించిన. ప్రాణమా ఘనమైన స్తుతిగానమా, స్తుతిగానమా, అద్భుతమైన నీ ఆదరణే, ఆశ్రయమైన నీ సంరక్షణయే నన్ను నీడగా వెంటాడెను, నే అలయక నడిపించెను. నా జీవమా, నా స్తోత్రమా, నీకే ఆరాజుడా యేసయ్యా, నా ప్రాణమా ఘనమ.
సమయమున తండ్రి ఎందుకు ఈ రీతిగా ఈ కూడికను ఏర్పాటు చేసుకున్నావు మాకంటే ముందుగా తెలుసున్న దేవుడు నా తండ్రి, హృదయ రహస్యాలు ఎరుగున దేవుడు కనుక మీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం.
రక్షగా ఒక ఆత్మనైనా తేక సిగ్గుపాడి పోదునా, ఒక ఆత్మనైనా తేక సిగ్గుపాడి పోదునా. భక్తులార ధైర్యము తోడా లేసి ప్రకాశించుడి, భక్తులార ధైర్యము తోడా లేసి ప్రకాశించుడి. ఆత్మలెల్ల యేసు యొద్ద సిరునాట్లు చేయుడి, ఆత్మనెల్ల యేసునాథ సిరునాట్లు చేరుడి. ఒక ఆత్మనైనా నేను.
కనభవదుపకృతులను మాటికినే వినుతింతునుదే నిజసుత. జలద్భుతముతో సమమని నా స్థితి తెలియదని కది దేహదరా. జలద్భుతముతో సమమని నా స్థితి తెలియదని కది దేహదరా.
ఆరాధించుకోవటానికి కృపాద్వారాలు తెరవమని ప్రార్థిస్తూ వేడుకుంటున్నాను, సహాయం చేయండి. చిరంజీవి గారు తండ్రి గారు బలహీన సమయంలో నాయన ఇదిగో తండ్రి ఈ సన్నిధిలో ప్రార్థన చేయమని కోరి ఉన్నారు ప్రభా. అయ్యా మీ దాసుని మీరు జ్ఞాపకం చేసుకోండి, వారి విశ్వాసం. ఎందుకంటే ఆయన శతాధిపతి వచ్చి తన దాసుడు రోగి ఉన్నాడని ఎరిగిన అతని యొక్క పాదాల దగ్గర అడిగినప్పుడు మీరు మాట సెలవిచ్చారు. అయ్యా దాసుడు స్వస్థపరిచారు. నాయన UPF మీటింగ్లో నాయన అదిగో తండ్రి సమావేశంలో చేయబడిన ప్రార్థన ఆలకించి
కూడిక జయప్రదంగా జరిగించారు.
రెండవ నెల మాసము ఫిబ్రవరి మాసములో ప్రభువ మరి ఈ రీతిగా రెండవ సోమవారం ప్రభువ మరి ఇదిగో నాయన మా ప్రియులు మా యొక్క UPF ప్రెసిడెంట్ గారు ప్రభువ విజయ్ కుమార్ గారి గృహం దగ్గర ఏర్పాటు చేస్తున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు. వారి కుటుంబాన్ని బట్టి ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాను. వారి యొక్క తల్లిదండ్రులను ప్రభా, అన్నదమ్ములను, అక్క చెల్లెలను, రక్త సంబంధ బంధుమిత్రులందరూ దీవించండి. అలాగే నైనా మరి ముఖ్యంగా ప్రారంభించినది మొదలుకొని ఏ ఏ సందర్భాలను బట్టి, ఏ యొక్క అవసరతలను బట్టి ఈ యొక్క కార్యక్రమంలో ప్రభా ప్రార్థించామో మా అందరి ప్రార్థనలు మీరు ఆలకించి అంగీకరించిన దేవుడై ఉన్నారు. ప్రార్థించడం మా పని, కార్యములు చేసే గొప్ప దేవుడు మీరే గనుక ప్రార్థిస్తున్నాం, సహాయం చేయండి. అలాగే నైనా మరి ముఖ్యంగా ప్రభువ పెద్దిరాజు గారు మరి హాస్పిటల్లో ఉండి ఐసీయూలో ఉండి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. మరి ఎంతగానో పన్నెండు లక్షల రూపాయల పైనే ఖర్చు అవుతుందని తెలియపరుస్తున్నారు. అయితే మరి ఇదిగో నాయన అసాధ్యమైన కార్యాన్ని సాధ్యం చేయగలిగిన దేవుడు ప్రభా, అస్వస్థతను స్వస్థతగా మార్చగలిగిన దేవుడు గనుక, స్వస్థపరిచి దేవుడైన యెహోవా మీరే గనుక మీరు పొందిన దెబ్బల చేత గాయముల చేత మాకు స్వస్థత శీఘ్రంగా లభిస్తుందని లేఖనం సెలవిస్తున్నట్టుగా ప్రభా పెద్దిరాజు గారిని జ్ఞాపకం చేసుకోండి, వారిని స్వస్థపరచండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి. అలాగే నైనా కొన్ని విషయాలను బట్టి ఇంకా ప్రార్థించారు. అలాగే డేవిడ్ గారి గృహం విషయంలో ప్రార్థిస్తూ ఉన్నాం. మరి పైన స్లాబ్ కూడా చక్కగా వేసుకోవడానికి సహాయం.
జ్ఞానికి కన్నులు తలలోనున్నవి, బుద్ధిహీనుడు చీకటి యందు నడుచును. అంటే జ్ఞానికి కళ్ళు తలలో ఉన్నవి, బుద్ధిహీనుడికి ఎక్కడున్నాయి? ఆ నడకేంటి, ఆడు బాట ఏంటి? నేను ఇంటర్నేషనల్ స్పీకర్ని అంటున్నాడు, నేను బిషప్ని అంటున్నాడు. అయ్యా నేను ఇంటర్నేషనల్ స్పీకర్, పరిశుద్ధాత్మను పొందుకోలేదు, ఇంటర్నేషనల్ స్పీకరే. రెండు వేల మంది రెండు ఐదుగురు పేర్లు కూడా రావాలి, తెలవదు ఆయనకి, ఐదుగురు పేర్లు తెలవ.
కూడి వచ్చిన మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ యొక్క యూపీఎఫ్ ఇంకా ముందుకు కొనసాగబడాలంటే అనుదినము కూడా భారం కలిగి మీరు కూడా మీ యొక్క వ్యక్తిగత ప్రార్థనలో మమ్మల్ని అందరినీ కూడా జ్ఞాపకం చేసుకోవాలని ఒక సేవకుడిగా తెలియజేస్తున్నాను. కూడి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా విందులు కూడా సిద్ధపరిచి ఉన్నాం కనుక ప్రతి ఒక్కరు కూడా భోంచేసి మా యొక్క కుటుంబం క్షేమం కొరకు, యూపీఎఫ్ క్షేమం కొరకు, అలాగే గణపవరం మండలంలో ఉన్నటువంటి యూపీఎఫ్ సేవకులందరి కొరకు కూడా మీరు ప్రార్థించాలని ఒక సేవకుడిగా కోరుకుంటూ ఈ కొద్ది మాటలు దేవాది దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
చిన్న మనవండి. మరి పెనిమెంటర్ ఆనందరావు గారు నాకు ఫోన్ చేశారండి రెండు రోజుల క్రితం. ఆయన ఏదో చెప్పాలని.
దినాలు ఒక రోజు రాబోతా ఉన్నాయి. ఆ విషయాన్ని మేము మనస్కరించుకొని ఇదిగో రాజా, చిన్న చిన్న బెదిరింపులకు మేము బెదిరిపోయి మీ పరిచర్యను ఏమాత్రము కూడా నాయన ఆటంకం అనేటటువంటిది అనుకోకుండా నాయన దాన్ని ఎదిరించగలిగే సత్తాను యేసయ్య మీరు మాకు ఇచ్చారనేటటువంటి ధీమా కలిగి ధైర్యం కలిగి ముందుకు సాగడానికి మీరు సహాయం చేయండి. సేవకులందరినీ దీవించండి నాయన. గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు వచ్చారు, సంఘ సిబిసిఎన్సి చర్చి పెద్దలు వచ్చారు, వారిని మీరు దీవించండి నాయన. మరి సేవకురాలు వచ్చారు, వారిని దీవించండి నాయన. ఇక్కడ ఉన్నటువంటి వారందరినీ కూడా పేరు పేరు.